ఉప ఎన్నికల్లో Naveen Yadav గెలుపు దాదాపు ఖాయమైపోయింది. 5 రౌండ్లు ముగిసేసరికి Naveen Yadav 12,000 పైచీలకు ఓట్ల మెజారిటీ అయితే లీడ్లో కొనసాగుతున్నారు. దాదాపు గెలుపు ఖాయమవడంతో అయితే కాంగ్రెస్ నేతలు, కాంగ్రెస్ అభిమానులు, Naveen Yadav అభిమానులు, Srisailam Yadav అభిమానులు ఎవరైతే ఉన్నారో Naveen Yadav పార్టీ కార్యాలయానికి వచ్చి అయితే సంబరాలు చేసుకున్నారు. ప్రస్తుతం మనతో పాటు కాంగ్రెస్ నేతలు అయితే ఉన్నారు. సో ఎట్లా ఫీల్ అవుతున్నారు మీరు?
అది చాలా హ్యాపీగా ఫీల్ అవుతున్నాం మేమైతే.
సో మెజారిటీ ఎంత వస్తుంది అనుకుంటున్నారు మీరు? అంచనా 20,000.
20,000 మినిమం, 20,000, 20,000 పైనే ఏవో.
సో మనం పోలింగ్ ముందు దాకా చూసాం, చాలా మంది బీఆర్ఎస్ అని బీఆర్ఎస్ అని అన్నారు. ఎందుకు అట్లా సోషల్ మీడియాలో
అయిపోయింది, బీఆర్ఎస్ అయిపోయింది కదా, క్లోజ్, టైర్ పంక్చర్ అయిపోయింది.
పంచర్ అయిపోయింది?
మళ్ళీ బీఆర్ఎస్ మాట్లాడుతున్నారు. ఇలా చూస్తున్నారు ఎలా ఉంది, సంబరాలు చేసుకుంటారు అందరు ఇప్పుడే.
అంటే చాలా వరకు సోషల్ మీడియాలో చూసారు కదా, చాలా సోషల్ మీడియాలో అయితే బీఆర్ఎస్ గెలుస్తుందని చెప్పేసి వాళ్ళు ప్రచారమే చేశారు.
ఏ
అది KTR ఫేక్ న్యూస్ అన్ని KTR ప్రజలు మాత్రం లేదంటారు.
ప్రజా లేదు, లేదు, కంపల్సరీ లేదు.
చిన్న Srisailam Yadav గారు 40 సంవత్సరాల నుంచి ప్రజల్లో తిరుగుతూ ఎన్నో సేవలు అందించారు. కానీ ఆయన ఎమ్మెల్యేగా చూడలేకపోయాం మేము. ఎందుకంటే రాజకీయ కుట్రల్లో భాగంగా ఆయన పైన కేసులు నమోదు చేసి రౌడీ షీట్ అనే ముద్ర వేసి వారి తనయును కూడా అడ్డుకోవాలని ప్రయత్నం చేశారు కేటీఆర్ కానీ వాళ్ళ అభిమానులు కావచ్చు, సోషల్ మీడియా అభిమానులు కావచ్చు. కానీ ఈ రోజు Naveen Yadav గారు ఫస్ట్ అభిమన్యుడిలాగా ఒక విజయం దిశగా దూసుకెళ్తూ ఈ రోజు ఆ విజయాన్ని అందుకొని తిరిగి వాళ్ళ ఇంటికి వస్తారని ఆశిస్తూ భారీ మెజార్టీతో తిరిగి వస్తారని నమ్ముతూ, అలాగనే కేటీఆర్ కి పాడి కౌశిక్ రెడ్డికి ఒక హెచ్చరిక నమోదు చేస్తున్నా. కేటీఆర్ అనే వ్యక్తి మా యాదవ సామాజిక వర్గం ఓట్లతో గెలిచి హైదరాబాద్ లో ఈ రోజు మమ్మల్ని రౌడీ షీటర్ అనే ముద్ర వేయటం వల్ల తనకి పడవలసిన 10,000 ఓట్లు కూడా చివరికి Naveen Yadav నమోదయ్యి అతను అపనింద మోపుకున్నాడు. కాబట్టి కేటీఆర్ నోటు అదుపులో పెట్టుకోవాలి. ఏ వ్యక్తినైనా సరే వ్యక్తిగతంగా దూషించకూడదు. ఎప్పుడైనా ఓటమిని అంగీకరించి ఆ ఓటమిలో ఉండే లోపాలను తెలుసుకొని నెక్స్ట్ కాబోయే ఎలక్షన్స్ కి ఎలా వెళ్ళాలి ముందుకనేది అతనికి అవగాహన లోపం ఉంది. ఫస్ట్ వారి తండ్రి దగ్గర ట్రైనింగ్ అయ్యి తర్వాత జూబ్లీహిల్స్ ప్రచారానికి రావాల్సింది. కానీ వాళ్ళ తండ్రి గారు కొంచెం ఎందుకో ఆయన రాలేకపోవడం వల్ల కేటీఆర్ కొంచెం బై మిస్టేక్ వార్డ్స్ తో తప్పాడు. ఆ విజయం మాకు అందించాడు.
బీఆర్ఎస్ అభ్యర్థి మాగంటి సునీత ఎవరైతే ఉన్నారో పోలింగ్ ముందు వరకు కూడా కాస్త ఏడ్చినట్టుగా చేశారు.
ఆమె మహానటి సార్, ఆమె మహానటి.
పోలింగ్ రోజు మాత్రం చూసుకుందాం పోటీ.
ఆమె ఫస్ట్ సార్ మమ్మల్ని గెలిపించండి, మేము గోపీనాథ్ గారి ఆశయాలను ముందుకు తీసుకెళ్తామని ఎంతో వినయంగా మాట్లాడింది. పోలింగ్ 1 అవర్ ఉండగా Naveen Yadav పైన ఒక రౌడీ షీటు ఆ రిగ్గింగ్ చేస్తుండు అని హల్చల్ చేసి ఇంటి ముందుకు వచ్చి పాడి కౌశిక్ రెడ్డిని తీసుకుని వచ్చి, ఆ పాడి కౌశిక్ రెడ్డి అనే వ్యక్తి జస్ట్ ఆఫ్టర్ ఆల్ ఒక్కసారి ఎమ్మెల్యే అయ్యిండు. మా శ్రీశైలం అన్న ఎమ్మెల్యే గెలవకపోయినా సరే ప్రజల్లో ఆదరణ ఉంది. హైదరాబాద్ మొత్తం కూడా ఎక్కడ కూడా ఏ వ్యక్తిని కూడా అపకారం చేసిన వ్యక్తి కాదు. అలాంటి వ్యక్తి ముందుకు వచ్చి నైట్ అందరూ పోలింగ్ బూతుల దగ్గర ఉండే సమయంలో వచ్చి తొడలు కొట్టి హల్చల్ చేసి మీడియా ముందు ఆకర్షణ కోసం ఆ మీడియా ముందు డైవర్షన్ పాలిటిక్స్ చేసి, ఆమె కూడా చూశారు కదా మీరందరూ, ఆ ప్రజల ముందుకు వచ్చి వినయంగా మాట్లాడిన వ్యక్తి Srisailam Yadav అన్న ఇంటి ముందుకు వచ్చి గెలుస్తాను, గెలిచిన తర్వాత చూస్తాను, మరి రమ్మని చెప్పండి. ఈరోజు సాయంత్రం 5 గంటల తర్వాత ఇక్కడికే రమ్మనండి కౌశిక్ రెడ్డిని. వారి వ్యక్తులు ఎవరైతే ఛాలెంజ్ చేసిన వ్యక్తులు ఉన్నారో వారందరూ కూడా ఇక్కడికి వస్తే మేము వాళ్ళందరికీ భోజనం పెట్టి పంపిస్తాం. అది మా సంస్కృతి, అది మా కాంగ్రెస్ పార్టీ, అలానే చిన్న Srisailam Yadav గారు నేర్పిన మా సంస్కృతి.
ఓకేనా బ్రదర్? ఈ విజయాన్ని
చూసారు కదా, రౌడీలు రౌడీలు అంటూ ముద్ర వేశారు. కానీ Srisailam Yadav కు మంచి పేరు ఉందని చెప్పేసి కూడా చెప్తున్నారు. వాళ్ళు పోలింగ్ రోజు ఎండింగ్ రోజు అయితే మాగంటి సునీత ఎమ్మెల్యే పాడి కౌశిక్ రెడ్డి వచ్చి రెచ్చగొట్టే ప్రయత్నం చేసినప్పటికీ కూడా కాంగ్రెస్ వాళ్ళు రెచ్చిపోలేదని, వాళ్ళు ఇప్పుడు వచ్చినా కూడా భోజనం పెట్టి పంపిస్తామని చెప్పేసి కూడా కాంగ్రెస్ నేతలు చెప్తున్నారు. కెమెరామెన్ రాజేంద్రతో శ్రీనివాస్, oneindia telugu, హైదరాబాద్.